Criminal lawyer, civil lawyer, legal knowledge ఉంది. ఎన్బిడబ్ల్యూ ఏంటి, ఇన్వెస్టిగేషన్ ఏంటి, సిబిఐ ఏంటి, ఈడీఐ ఏంటి, హ్యూమన్ ట్రాఫికింగ్ ఏంటి, ఇన్వెస్టిగేషన్ ఎలా చేస్తారు, అరెస్ట్ ఎలా చేస్తారు, తర్వాత కోర్ట్ ప్రొసీజర్స్ ఏముంటుంది, అప్పుడే కూడా ఆయనతో ఈ నేరాలు జరిగింది. సో ఎంత సైకలాజికలీ, డిజిటల్లీ ఎంత సొఫిస్టికేటెడ్ ఈ క్రిమినల్స్ అయిపోయారో మీరు ఆలోచించవచ్చు. సో దీంట్లో మన దగ్గర ఈ మీ ద్వారా అవేర్నెస్ క్రియేట్ చేసిన తర్వాత ఆయనకి అవగాహన వచ్చింది, నాతో కూడా ఈ ఫ్రాడ్ అవుతుంది. సో మనకి కాంటాక్ట్ అయితే ఇమీడియట్లీ క్రైమ్ నెంబర్ 450/25 బద్వేల్ మనమే రిజిస్టర్ చేసాము, ఇన్వెస్టిగేషన్ లాంచ్ చేసాము. ఇన్వెస్టిగేషన్లో మనమే 14th రోజు ఇప్పుడు జస్ట్ 9 అక్యూజ్కి మనమే అరెస్ట్ చేయడం జరిగింది. ఫ్రమ్ బెంగళూరు, ఫ్రమ్ కేరళ, వీళ్ళ ఒరిజిన్ అక్కడే ఉన్నాయి. సో 9 అక్యూజ్కి అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్స్కి పంపించడం జరిగింది. దీంట్లో 72,68,000 పంపించారు. 5,50,000 వరకు మనమే ఇప్పుడే వరకు రికవరీ చేయడం జరిగింది. Phones, ATMs, SIM cards, laptops, vehicles ఇవన్నీ సీజ్ చేయడం జరిగింది. ఇది మోడస్ ఆపరేండి చూస్తే చాలా ప్రొఫెషనల్ ఉన్నారు అన్నారు. ఇంతకు ముందే ఈ అవుట్ ఆఫ్ 9 మెంబర్స్ 6 మెంబర్స్ ఇంతకు ముందే క్రిమినల్ సిమిలర్ సైబర్ క్రైమ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళకి కొంతమందికి అరెస్ట్ చేసి రిమాండ్ కూడా చేయడం జరిగింది డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ ఆర్గనైజేషన్స్ ద్వారా. సో ఈ డిజిటల్ అరెస్ట్ మళ్ళా మళ్ళా వస్తూ ఉంది. మీరు ఫలానా ఫలానా క్రైమ్లో ఇన్వాల్వ్ ఉన్నారు, ఫలానా ఫలానా యాక్షన్ మనం తీసుకున్నాం, మీకు అరెస్ట్ చేస్తాము, ఫ్యామిలీకి అరెస్ట్ చేస్తాము, ఢిల్లీ తీసుకుని పోతాము, బెంగళూరు తీసుకుని పోతాము, ఎన్కౌంటర్ చేస్తాము, ఇట్లాంటి ఫేక్ ఫ్రాడ్ సినారియో క్రియేట్ చేసి వీడియోలో కూడా అంతా మూవీ అలాగే సినిమా అలాగే అంత సెట్ క్రియేట్ చేసి నేరాలు చేస్తున్నారు. రిపీటెడ్గా అన్ని పోలీస్ శాఖ ద్వారా, అన్ని ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ద్వారా మనం అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. మీకు కూడా చాలా బాగానే సహాయం ఉంది దీంట్లో. This case is an example of it. So రిపీటెడ్గా పోలీస్ తరఫు నుంచి మనం సిటిజన్స్కి ఒకటే మాట చెప్తాను, డిజిటల్ అరెస్ట్ అట్లాంటి కన్సెప్ట్ ఏమీ లేదు. మీరు ఫోన్లో వీడియో కాల్లో ఎవరు పోలీస్ వాళ్ళు ఉన్నామో ఇన్వెస్టిగేషన్, ఎనీ ఇన్వెస్టిగేషన్, సిబిఐ ఉండొచ్చు, ఈడీ ఉండొచ్చు, ఎన్ఐఏ ఉండొచ్చు, nobody video calls. Video call police శాఖ ద్వారా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ద్వారా చేయడం లేదు. There is no concept of video call. Police generally మీకు సమన్స్ పంపిస్తారు, పోస్ట్ ద్వారా పంపిస్తారు, కాల్ చేసి ఏదో ఒక డాక్యుమెంట్స్ పంపించేయచ్చు, కాల్ చేసి పోలీస్ స్టేషన్కి రామని చెప్పచ్చు అప్పటి వరకు. కానీ డబ్బు ఎట్టి పరిస్థితిలో ఇవ్వకూడదు. That is a bottom line. ఆ క్యాష్ విత్డ్రా చేసి లేకపోతే ఆర్టీజీఎస్ కానీ ఫోన్పే ఆర్ అదర్ ఈ సర్వీసెస్ ద్వారా ఈ క్రిప్టో కరెన్సీస్లో మల్టిపల్ అకౌంట్స్లో, క్రిప్టో అకౌంట్స్లో ఈ డబ్బు తిరుగుతూ ఉంటుంది. అండ్ ఫైనల్ డెస్టినేషన్ దీంట్లో ఇప్పుడే కూడా స్టిల్ అండర్ ఇన్వెస్టిగేషన్. ఫైనల్ దీంట్లో ఆ డబ్బు ఎక్కడ వరకు పోయింది. చాలా డిజిటల్ అరెస్ట్ సైబర్ కేసులో మనం చూస్తూ ఉన్నాము. కంబోడియా కనెక్షన్ వస్తూ ఉంది, మయన్మార్ కనెక్షన్ వస్తూ ఉంది, చైనా కనెక్షన్ వస్తూ ఉంది, దుబాయ్ కనెక్షన్ వస్తూ ఉంది. ఈ కేసులో కూడా ఇంత వేరే కేసులో కూడా ఫారిన్ కనెక్షన్ ఉంది. ఆ డబ్బు ఇవన్నీ హ్యాండ్స్ మారిన తర్వాత లాస్ట్లో ఫారెన్లో వెళ్తూ ఉంది. ఆ ఫారెన్ నుంచి మళ్ళీ క్రిప్టో ద్వారా ఎవరైతే లోకల్ ఆర్గనైజర్స్ ఉన్నారో, ఎవరైతే లోకల్ ఫెసిలిటర్స్ ఉన్నారో వీళ్ళ అకౌంట్లో వస్తూ ఉంది. So this is national and international level racket. దీంట్లో షెల్ కంపెనీస్ ఉన్నాయి, దీంట్లో క్రిప్టో కరెన్సీ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. kadapa police ద్వారా ఈ ర్యాకెట్ బస్ట్ చేయడం జరిగింది. 9 మెంబర్స్కి అరెస్ట్ చేయడం జరిగింది. కొంతమంది అమౌంట్ ఫ్రీజ్ చేయడం జరిగింది, కొంతమంది అమౌంట్ రికవర్ చేయడం జరిగింది. అని అందరికీ జ్యుడిషియల్ రిమాండ్ కోసం మేము పంపించాము. వీళ్ళకి ఇంకా further investigation is ongoing.